పూలలాంటి పూబోణులు కోల్ కోల్ చక్కటి సరికొత్త బతుకమ్మ పాటలు. పూలలాంటి పూబోనులు కోల్ కోల్ ఆడవచ్చిరమ్మ బతుకమ్మలు, ఇంటింటి మహారాణులు కోల్ కోల్ పాడుతున్నారమ్మ నీ పాటలు కోల్ కోల్ మా తల్లి గౌరమ్మ కోల్ కోల్ మమ్మేలుకోవమ్మ కోల్ కోల్ ఆరోగ్యమియ్యవే అమ్మ కోల్ కోల్ సౌభాగ్యమియ్యవే కోల్ కోల్ పూలాంటి పూబోనీలు కోల్ ఆడవచ్చెరమ్మ బతుకమ్మలు, అతివలంతా ఆడవచ్చెరమ్మ బతుకమ్మలు, ఇంటింటి మహారాణులు కోల్ కోల్ ఏడేడు వర్ణాలు కోల్ కోల్ విరులేరుకొచ్చాము కోల్ కోల్ అందాలు చిందించగా కోల్ అమర్చినామమ్మ కోల్ కోల్ సుందరంగా నీ రూపమును కోల్ కోల్ తీర్చిదిద్దినామమ్మ మా ఇంటి ఆడబిడ్డలావలే కోల్ కోల్ భక్తితో నిన్ను కొలువంగ కోల్ కోల్ భామలంతా కూడితిమి కోల్ కోల్ మా తల్లి గౌరమ్మ కోల్ కోల్ మమ్మేలుకోవమ్మ కోల్ కోల్ ఆరోగ్యమియ్యవే కోల్ కోల్ అష్ట సంపదలనీయవే కోల్ కోల్. గుళ్ళలోనే కాదమ్మ కోల్ కోల్ మా గుండెలోనే ఉంటావు నీవు కోల్ కోల్ మంత్రముకు కరిగేవు కోల్ కోల్ పాటకు మురిసేవు కోల్ కోల్ పూజకు కరుణిస్తావు నీవు కోల్ కోల్ ఆటకు వరమిస్తావు కోల్ కోల్ దండాలు నీకమ్మ కోల్ కోల్ శతకోటి దండాలు నీ పాదాలకమ్మ కోల్ కోల్ మాకు అండగ దండగ నీవుండాలమ్మా కోల్ కోల్ మా తల్లి గౌరమ్మ కోల్ కోల్ మమ్మేలుకోవమ్మ కోల్ కోల్ ఆరోగ్యమియ్యవే కోల్ కోల్ సౌభాగ్యమియ్యవే కోల్ కోల్ పూలాంటి పూబోనులు కోల్ కోల్ ఆడవచ్చరమ్మ బతుకమ్మలు, ఇంటింటి మహారాణులు కోల్ కోల్ పాడుతున్నారమ్మ నీ పాటలు కోల్ కోల్. ఖాళీ అందియలతో మువ్వల సవ్వడి చేస్తూ లయబద్ధముగా నాట్యము చేస్తూ పాటలు పాడుతూ ఆటలు ఆడుతూ చిందులు వేస్తారమ్మా. చల్లని తల్లి బతుకమ్మ కోల్ కోల్ నీ యొక్క నామగానమే చేస్తూ నీ చుట్టూరుగా తిరిగేనమ్మా. లయబద్ధమైన నీ యొక్క పాటలనే పాడుతూ ఆడుతూ ఉంటారమ్మా ఇంటింటి మహారాణులు కోల్ కోల్ పూలాంటి పూబోనిలు కోల్ కోల్ ఆడవచ్చరమ్మా పాడవచ్చేనమ్మా బతుకమ్మ.